అందరికీ నమస్తే అండి. ఇప్పుడేమి పొలిటికల్ సీజన్ కాదు, ఎన్నికలు కూడా ఏమీ లేవు. కానీ విశాఖపట్నంలో, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి. టీడీపీ కూటమి కూడా పోటీ చేస్తుంది, పోటీ అనివార్యం, సో ఖచ్చితంగా ఫైట్ చేయాలి అని భావించిన వైసీపీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నియోజకవర్గాల వారీగా ఆ ప్రజాప్రతినిధుల్ని, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెడుతున్నారు. మొదటి రోజేమో పాడేరు, అరకు నియోజకవర్గాలతో వాళ్ళతోనూ, ఆ తర్వాత ఏమో పెందుర్తి, పాయకరావుపేట, నర్సీపట్నం నియోజకవర్గాల వాళ్ళతోనూ, ఈరోజేమో మాడుగుల, ఎవరెవరు మాడుగుల నియోజకవర్గం, మాడుగుల, అనకాపల్లి, చోడవరం నియోజకవర్గ ఎంపీటీసీలు, జడ్పీటీసీలతోనూ మీటింగ్ పెట్టారు. యాక్చువల్లీ మేబీ ఎందుకు పెట్టారు? కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టే పెట్టారు. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని మోటివేట్ చేయడానికి, వాళ్ళు బయటకు వెళ్లకుండా, టీడీపీ వైపు వెళ్లకుండా మోటివేట్ చేయడానికి, వాళ్ళలో ఒక రకమైన ఐడియాలజీ క్రియేట్ చేయడానికి, వైసీపీకి స్ట్రాంగ్గా ఉండడానికి సో వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఒకవేళ ఎన్నిక లేకపోతే అసలు మీటింగే పెట్టరు. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను ఏమైనా కలుస్తారా? మీటింగ్ ఎమ్మెల్యేలనే కలవరు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను కలవలేదు, మంత్రులకే కలవలేదు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అలాంటిది ఆయన వీళ్ళని ఎందుకు పట్టించుకుంటారు? కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. సో ఇంక ఎన్నిక కాదు, ఎన్నిక జరగదు అని తేలిపోయింది కాబట్టి రేపటి నుంచి మీటింగ్లు ఉండవు. మేబీ షెడ్యూల్ చేశారు కాబట్టి రేపు ఉంటే ఉంటుందేమో. ఈరోజు రేపు ముందే షెడ్యూల్ ఉంది కాబట్టి రేపు ఉంటే ఉండొచ్చు మీటింగు, ఎల్లుండి నుంచి ఇంకేం ఉండవు, మేబీ అయిపోతాయి, అవజేసేస్తారు. ఇది మంచి విషయమే. నేను ఇక్కడ ఇప్పుడు వరకు చెప్పింది పక్కన పెడితే, యాక్చువల్లీ ఇలా కార్యకర్తలతోనో, స్థానిక సంస్థల నాయకులతోనో, ప్రజాప్రతినిధులతోనో మీటింగ్ అనేది మంచి విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన మంచి అడుగే. కానీ అక్కడ ఈయన సందేశాలు ఇచ్చాకంటే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం ముఖ్యం, వాళ్ళ దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకోవడం ముఖ్యం. పార్టీని రీబిల్డ్ చేయాలి, పునర్నిర్మించాలంటే ఏం చేయాలి? అసలు విశాఖపట్నం జిల్లాలో ఇటువంటి ఫలితాలు రావడానికి కారణం ఏమిటి? ఏం తప్పులు జరిగాయి గత 5 ఏళ్లలో? మళ్ళీ మనం కోలుకోవాలంటే ఏం చేయాలి? ఇటువంటి వాళ్ళ నుంచి ఆశించాలి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రజలకు దగ్గరగా ఉండేది వాళ్ళే. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళే, ప్రజలకు దగ్గరగా ఉండేది వాళ్ళే. ప్రజలతో డైలీ యాక్టివిటీస్లో ప్రజలతో కలిసి జీవించేది వాళ్ళే, వాళ్ళకు తెలుస్తుంది. కానీ మనం విలువలు, విశ్వసనీయత అనే మాటలు చెప్పడానికి, కబుర్లు చెప్పడానికి ఇటువంటి మీటింగులు పెట్టి చంద్రబాబుని తిట్టడానికి, కూటమిని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, కబుర్లు చెప్పడానికి మీటింగులు పెట్టడం ఏంటి యూజ్?
సో జరుగుతుంది అలా, ఏదో ప్రభుత్వం అలా వెళ్ళిపోతుంది అనమాట. ఈరోజు కూడా చంద్రబాబు చేస్తున్న మోసాలు ప్రజల ఆగ్రహానికి దారితీస్తాయి. జగన్ పలావు ఇచ్చాడు, బాగానే చూసుకున్నాడని ప్రజలు అంటున్నారు. చంద్రబాబు బిర్యానీ పెడతాడని మోసం చేస్తున్నాడని ప్రజలు అనుకుంటున్నారు. పలావు లేదు, బిర్యానీ లేదు, ఇప్పుడు ప్రజలు పస్తులు ఉండాల్సిన పరిస్థితి అని సేమ్ మొన్నటి డైలాగే మళ్ళీ రిపీట్ అయింది. జగన్ ఉండి ఉంటే రైతు భరోసా అందేది, స్కూళ్ళకు వెళ్తున్న ప్రతి పిల్లాడి తల్లులకు అమ్మఒడి అందేది, సున్నా వడ్డీ కూడా వచ్చి ఉండేది, విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన వచ్చేది, మత్స్యకార భరోసా, వాహనమిత్ర కూడా వచ్చి ఉండేది, చేనేతలకు నేతన్న నేస్తం కూడా ఈసారికే ఇప్పటికే పడి ఉండేది. ఆగస్టు నెలాఖరు లోపల ప్రతి ఏటా ఇవి మనం ఇచ్చాం. సహజంగానే పథకాలు అమలు జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేకపోవడంతో ఇవేమీ రావడం లేదు. ఇంటికి వచ్చి పథకాలు అందించే పరిస్థితి పోయింది అని జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ యూజువల్ సంక్షేమ పథకాల గురించి చెప్పారు. అప్పుడు ఇప్పుడు 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఏమి పథకాలు అమలు చేయలేదుగా, వెంటనే ఒక 6 నెలలు టైం తీసుకున్నారుగా, అలాగే వీళ్ళకి కూడా టైం ఇవ్వాలిగా, అదొకటి లేదు. అలాగే రైతులందరికీ కూడా ఉచితంగా బీమా ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు ఉచిత పంటల బీమా ప్రీమియం కట్టడం లేదు. 2023-24 సంబంధించి ఏప్రిల్ మే నెలల్లో ప్రీమియం కట్టేవాళ్ళం. జూన్లో ఇన్సూరెన్స్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు ఇచ్చేవాళ్ళం. పెట్టుబడులకు రైతులకు సహాయంగా ఉండేది. ఇప్పుడు అది పోయింది. చంద్రబాబు ఇప్పుడు మోసం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ప్రతి అడుగులో కూడా మోసం కనిపిస్తుంది. స్కూళ్ళలో టోఫెల్ పీరియడ్ తీసేశారు. ప్రపంచంతో పోటీ పడేలా చదువులు నిర్వీర్యం చేస్తున్నారు. విద్యా కానుక పంపిణీ కూడా అస్తవ్యస్తం. ట్యాబులు కూడా ఇస్తారని నమ్మకం లేదు. మధ్యాహ్న భోజనంలోనూ ప్రతిరోజు మెను అస్తవ్యస్తం. ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కే పరిస్థితి. ఆరోగ్యశ్రీ కింద ఒక్క పైసా ఇవ్వడం లేదు. ఇప్పటికే 1600 కోట్లు బకాయిలు. సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి ఇవన్నీ చెప్తూ, నా పరిస్థితులు దీనికి ఉదాహరణ, నన్ను 16 నెలలు జైల్లో పెట్టారు, కానీ కష్టాలు ఎల్లకాలం ఉండవు, చీకటి తర్వాత వెలుగు వస్తుంది, ఇది సృష్టి సహజం, ఇలాగే 5 ఏళ్ళు కూడా ముగుస్తాయి, మనమే అధికారంలోకి వస్తాము, విలువలు విశ్వసనీయత మీద మనం రాజకీయాలు చేస్తున్నాము అని మీటింగ్లో ఉద్బోధ చేశారు. ఉద్బోధ చేస్తూ స్పీచ్ ఇచ్చారనమాట. సో దీనివలన ఏమైనా యూజ్ ఉందా? అక్కడ వచ్చిన వాళ్ళకి నిద్ర రావడం తప్ప ఏమైనా యూజ్ ఉందా? ఏమైనా వాళ్ళకు ఎక్కుతుందా? ఈ స్పీచ్ ఏమైనా వాళ్ళు విననిదా? ఈ టైప్ డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళు ఆశించనివా? దీనివలన పెద్దగా యూజ్ ఉండదు. కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అని మాత్రమే రాజకీయం చేయడం వైసీపీ ఉద్దేశం కావచ్చు, లక్ష్యం కావచ్చు. కానీ ప్రజలు సంక్షేమ పథకాలు మాత్రమే పట్టుకొని వేలాడట్ల. ప్రజలు ఇచ్చిన తీర్పు కేవలం సంక్షేమ పథకాలు హామీల మీద మాత్రమే కాదు, గత 5 ఏళ్ల పాలనలో దొర్లిన అనేక తప్పులు, రాష్ట్రంలో జరిగిన అనేక వ్యవహారాలు, అవి నచ్చక ప్రజలు తీర్పిచ్చారు. సో నేను అనుకున్నది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఏమాత్రం ఫ్యూచర్ మీద ఆశలు ఆ నాయకులకు కూడా ఉండట్లేదు. అందుకే నాయకులు, కీలక నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సైలెంట్గా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కూడా రీజన్ అదే.
ఒక రొటీన్ ఫార్ములాలో చిక్కుకుంది ఆ పార్టీ. ఇంట్రాక్షన్ లేదు, ప్రక్షాళన లేదు, మార్పు లేదు. అసలు జిల్లాల వారీగా రివ్యూలు చేస్తామన్నారు, జిల్లాల వారీగా రివ్యూలు చేయట్లే. ఇప్పుడు విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో మీటింగులు పెడుతున్నారు. అసలు ఎందుకు ఓడిపోయాము అనేది రిపోర్టులు తెప్పించుకొని జిల్లాల వారీగా మీటింగులు పెట్టాల్సింది, అది పెట్టట్లా. ఇలా అంటే ఏదో జరుగుతుంది పార్టీలో, అంతర్గతంగా ఏదో జరుగుతుంది. నాయకులలో అయితే అసంతృప్తి ఉంది, కార్యకర్తల్లో కూడా కొంత అసంతృప్తి ఉంది, అసమ్మతి ఉంది. ఏదో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు అయితే యాక్టివ్గానే ఉన్నారు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు కానీ, నిజమైన రాజకీయం తెలిసి ప్రజలతో చుట్టూ తిరిగి ప్రజలతో కలిసి రాజకీయం చేసే నాయకులకు కార్యకర్తలకు మాత్రం పార్టీ భవిష్యత్తు మీద నమ్మకాలు అంతు చిక్కట్లేదు. Thank you.